Sarvepalli M L A Somireddy Chandramohan Reddy సూచనల మేరకు గిరిజన కుటుంబాలకు టీడీపీ నేతలు అండగా నిలిచారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కసుమూరు గ్రామ పంచాయతీ కొండకింద గిరిజన కాలనీ, కురిచెర్లపాడు గిరిజన కాలనీలో రెండు వందల మంది గిరిజన కుటుంబాలకు చీరలు, ప్లేట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. గోమతి స్కూల్ అరుణ సహకారంతో అమెరికాలో ఉండే తమ కుటుంబ సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి మనుమడు రణదేవరెడ్డి పాల్గొని పంపిణీ చేశారు. అనంతరం టీడీపీ నాయకులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో చవటపాలెం పీఏసీఎస్ అధ్యక్షులు రావూరు రాధాకృష్ణమనాయుడు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా నాగండి.
అందరికీ happy Christmas and new year. నా పేరు రణదేవ్ రెడ్డి. ఇక నాకు పంచేది చాలా నచ్చుతుంది. క్రిస్మస్ ఒక ఫెస్టివల్ అందరికీ అనిపించాలి. సో అన్ అంతా మనం తెచ్చి చాలా హ్యాపీగా పంచుతున్నాం.
గిరిజన్ కాలనీలో మన ఎమ్మెల్యే గారి సహాయంతో మీరందరూ ఆర్గనైజ్ చేసిన దానికి ఈ పంపడం జరిగింది అని మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. చంద్రమోహన్ రెడ్డి గారు మాకు చాలా ఆప్యాయతలు. వారు ఈరోజు వాళ్ళ నియోజకవర్గంలో ఇలాంటి ప్రోగ్రాం పెట్టి వీళ్ళకంతా పండగ ముందర ఈ చీరలు, తర్వాత భోజనానికి పిల్లలకి పళ్ళాలు ఇవన్నీ మేము మా వాళ్ళు అమెరికా నుంచి ఇచ్చిన దానికి మనస్ఫూర్తిగా చాలా సంతోషంగా భావించి మీకు అందరికీ చాలా తృప్తికరంగా మేము మా thanks చెప్తున్నాము. సో వీళ్ళందరూ సుఖంగా ఉండాలి. మీరంతా ఈ నియోజకవర్గాన్ని చాలా పైకి తీసుకొని వచ్చి అందరినీ బాగా చూసుకోవాలని కోరుతూ నేను సెలవు.
పుర ప్రముఖులందరికీ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం. ఎస్పెషల్లీ మా సిస్ సిస్టర్కి స్పెషల్ thanks. మీరందరూ వచ్చి మేక్ it happy మాకు చే- చేసినందుకు చాలా సంతోషం. సో కొంచెం ఆలస్యమైంది, దానికి క్షమిస్తారని ఆలోచిస్తున్నాను. Thank you very much.
మీరు చెప్పండి. సర్వేపల్లి నియోజకవర్గంలో కసుమూరు గ్రామంలోని గిరిజన కుటుంబాలకు మా నాయకుడు సర్వేపల్లి శాసనసభ్యులు ఆదేశాల మేరకు ఈరోజు గోమతి స్కూల్కి సంబంధించినటువంటి అరుణ మేడం గారు వారి బంధువులు అమెరికా నుంచి వచ్చి ఈ పండగ రోజులకు ముందుగా ఒక చీర, ఒక ప్లేటు గిరిజన పిల్లలందరికీ కూడా పంచడం జరిగింది. మా నాయకుడు మామూలుగా ఈ గిరిజన కుటుంబాల అభివృద్ధి కోసం ఈ రాష్ట్రంలోనే ఒక మెగా గ్రీవెన్స్ పెట్టి ఆధార్ కార్డు లేని వారికి, మామూలుగా రేషన్ కార్డు లేని వారికి అందరికీ కూడా కార్డులు ఇప్పించి వారికి రావాల్సినటువంటి సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ కూడా ఈ రాష్ట్రంలో బహుశా మొట్టమొదటి నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారే ఈ గిరిజనుల కోసం ఆ టైం అంతా కూడా కేటాయించి వారు ఎక్కడైనా ఈయన కారులో పోయేటప్పుడు గిరిజన కుటుంబాలు కనపడినా ఆపి వారికి చెప్పులు, మీకు బిస్కెట్లు అవన్నీ డ్రైవర్ని పంపించి తీసి వాళ్ళకి ఇచ్చి పంపించే నాయకుడు ఎవరన్నా ఈ రాష్ట్రంలో ఉన్నాడంటే ఆయన చంద్రమోహన్ రెడ్డి గారే. బహుశా ఈ రాష్ట్రంలో ఈ సిఎస్ఆర్ ఫండ్స్ని గిరిజనుల అభివృద్ధి కోసం, వారి పాఠశాలల అభివృద్ధి కోసం, వాళ్ళ రోడ్ల అభివృద్ధి కోసం కొన్ని గిరిజన కాలనీలే ఈయన సిఎస్ఆర్ ఫండ్లో నిర్మించాడంటే ఈయన ఘనత రాష్ట్రం అంతా కూడా ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. గిరిజనుల యొక్క శ్రేయస్సు కోరే నాయకుడు మన రాష్ట్రంలో ఈయనే మొట్టమొదటి వాడని చెప్పేసి తెలియజేస్తూ, ఇంకా ఈ కురిచెల్లపాడు గ్రామంలో కూడా గిరిజనులకి ఇచ్చేదానికి వారు వచ్చున్నారు. అది కూడా ఇప్పుడు పంపకం జరుగుతుంది.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. చందన స్వర్ణ మందిర్, ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.